నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నిన్న టూ హండ్రెడ్ ట్వంటీ పాయింట్స్ తగ్గింది, దాని ముందు సెవెంటీ పాయింట్స్ పడింది. నిన్న ఒక నూట ముప్పై పాయింట్లు పెరిగింది, మళ్ళీ ఇవాళ టూ హండ్రెడ్ ఫార్టీ పాయింట్స్ కింద పడింది. నెట్ చూసారంటే టూ సెవెంటీ నుంచి ఇంకొక నూరు పాయింట్లు తగ్గించారు. నిన్న కొంచెం ప్లస్ వెళ్ళిపోతుంది. నేను చెప్పాను ఎఫ్ఐఎస్ అమ్మేసి వెళ్ళిపోతారని. లేదు, ఎఫ్ఐఎస్ ఉంటారు స్టడీగా అని అనుకున్నారు. పెద్ద రిటర్న్ అంతకు రాదు అనుకుని నేను చెప్పాను మీకు. ఎందుకంటే అమెరికాలోని ట్రంప్ ఏమో this is a beautiful bill అని ఒకటి తెచ్చారు. ఇష్టంగా ట్యాక్స్ని కట్ చేసేసారు. అమెరికాలోని ఫిస్కల్ డెఫిసిట్ ఏమో అన్డిస్టైన్గా వెళ్తుంది. థర్టీ ఇయర్ ఈల్డ్ అంటే ముప్పై సంవత్సరాలకి గవర్నమెంట్ తీసుకున్న ఈల్డ్ ఫైవ్ పర్సెంట్ వెళ్ళి ఇంకెక్కడికో వెళ్ళిపోయింది. అది కాకుండా ఇరవై సంవత్సరాల ఈల్డ్ కూడా ఫైవ్ పర్సెంట్ మీదకి వెళ్ళిపోయింది. పది సంవత్సరాల ఈల్డ్ ఏమో ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్కి వెళ్ళింది. ఇదంతా ఏం చెప్తుందంటే, ఇక మీద అమెరికా అప్పు తీసుకుందంటే వడ్డీ ఫస్ట్ టేబుల్ మీద పెట్టు అని చెప్తున్నది. జీరో పర్సెంట్ ఉన్నదాన్ని ఇప్పుడు ఈ రేట్లోకి వెళ్ళింది. అమెరికాలో రేట్ కట్ చేసినా కూడా సాఫ్ట్వేర్ ఈల్డ్ కానీ కట్ అవుతుందని నాన్ టర్మ్ ఈల్డ్ అంతగా పెరగదు అంతటి. ఈ బడ్జెట్ డాక్యుమెంట్ చూసినప్పుడు మార్కెట్ చెప్తుంది. నాలుగు ఇవాళ బడ్జెట్ పాస్ అయిందంటే ఏం జరుగుతుందనేది మనకు తెలియదు. దీనివల్ల మార్కెట్ ఉంది చాలా ప్రెషర్లో ఉంది. నిన్న ఎస్ఎన్పి, నాస్డాక్, డౌ చాలా ఘోరంగా దెబ్బతీదే. ఈ ఘోరమైన దెబ్బ తగ్గడం వల్ల గూగుల్ ఒక టైంలో ఫైవ్ పర్సెంట్ అప్ ఉండేది, అప్పుడు త్రీ అండ్ హాఫ్ పర్సెంట్ దిగింది. ఏ మనం కొంచెం ఆలోచించి చూద్దాం. దీనివల్ల bit coin record high three thousand one ఎయిటీలో ఉన్న గోల్డ్ సేఫా త్రీ థౌజండ్ టూ ఫార్టీలో ఉన్న గోల్డ్ ఇంకొక నూరు డాలర్ పెరిగి త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ మీదకి వెళ్ళిపోయింది. మనం three thousand three forty two అని మనం మాట్లాడుతున్నప్పుడు ఉంటుంది. ఆల్బిన్ చెప్పారు. మనం ఇంకా సరిగా మార్కెట్ పెరగలేదో అలాగని సందేహం ఉంటుంది. ఇవాళేమో ఎయిట్ థౌజండ్ నైన్ సెవెంటీ ఫైవ్లో ఉంది ఇక్కడ. రేపు కూడా ఇదే ట్రెండ్ కంటిన్యూ అయిందంటే నైన్ థౌజండ్ వెళ్ళిపోతుంది. Eight thousand nine seven nine seventy five అన్నది twenty two carat, twenty four carat nine thousand two hundred or three హండ్రెడ్కి వెళ్ళిపోయింది. జిఎస్టీ యాక్ట్ చేసామంటే అది ఆల్మోస్ట్ టెన్ థౌసండ్ దగ్గర అవుతుంది. ఇంకో హర్చ్ అని ఒక నూరు డాలర్లు కానీ పెరిగిపోయిందంటే మళ్ళీ గోల్డ్ టెన్ థౌసండ్కి రీచ్ అయిపోతుంది. ఈ గవర్నమెంట్ తెచ్చిన భారం భారం అండ్ గూల్స్ కాయిన్కి ఎగ్నెస్ట్ లోన్ ఏమో చెప్పకుండా చెప్పారు వాళ్ళు. బ్యాంకులో తీసుకున్న కాయిన్కి మాత్రం గోల్డ్ లోన్ ఇస్తాం, ఫిఫ్టీ గ్రామ్స్కి ఇస్తాం అలాగా చెప్పకుండా చెప్పేశారు. బేసికలీ ఈ రూల్స్ అంతా మనుషులకి గోల్డ్ తీసుకోకుండా ఉండడానికి కారణం. ఇలా ఉన్నా కూడా మీరి ప్రజలు గోల్డ్ కొంటున్నారు. మాకు ప్రజలకి real value of the money protect చేయాలి. ఈ గోల్డ్ విషయం గురించి నేను మక్కల్ బేస్లోని డీటెయిల్డ్గా మాట్లాడాను. అది చూసారంటే మీకు అప్డేట్ తెలుస్తుంది.
దీనివల్ల మనం ఇచ్చిన గోల్డ్ బెట్ సూపర్ ఉంది, మా మంచి పొజిషన్లో కూడా ఉంది, సంతోషంగా ఉన్నాడు. జపాన్లోని ఈల్డ్ పెరుగుతుంది అని నేను చెప్పడం తర్వాత నేను కూడా మీరందరూ నా మీద సందేహం చేశారు. నూట నలభై ఆరు ఉన్న ఎన్ ఏమో ఇప్పుడు నూట నలభై రెండుకి వచ్చేసింది. ఇంకో ఏడు ఎన్ వరకు వచ్చిందంటే వన్ థర్టీ ఫైవ్ వీలుకి వెళ్తుంది. ఎన్ స్ట్రెంత్ అయిందంటే నిక్కీ మార్కెట్ కంప్లీట్లీ తగ్గుతుంది. అక్కడేమో హాకీ ఎత్తుకోవాలని మనం చూస్తున్నాం, ఇంకా హాకీ దొరకలేదు మనకి, దొరికిందని చెప్తాం. ఇదవుతుంది ఇంటర్నేషనల్ మార్కెట్ న్యూస్. ఇంకా పెయిన్ఫుల్ ఉంటుంది అన్నది క్లియర్గా తెలుస్తున్నాడు. లాస్ట్గా ఇంటర్నేషనల్ ఒక ఒక విషయం, డాల్ఫిన్ అని ఒక కారు బీవైడి తీసుకుని వచ్చారు. ట్వంటీ టూ థౌజండ్ యూరో వస్తున్నాను, ట్వంటీ టూ థౌజండ్ యూరో వస్తున్నాను. మహీంద్రా అండ్ మహీంద్రా ప్రైస్కి బండి వచ్చేసింది. ఇండియాలో ఎప్పుడు వస్తుంది అనేది కూడా మనకి కష్టం. వచ్చిందంటే టాటాకు కష్టం, మహీంద్రా కూడా కష్టం. ఈ ఆటో మార్కెట్ ఎలాగ డిస్టర్బ్ అవుతుందని మనం యూరోప్ చూసి తెలుసుకోవచ్చు. ఇది వస్తుంది చైనా నుంచి వస్తున్న న్యూస్. దీని తర్వాత క్యామ్ బేకరీ మేకర్ క్యాంపిల్ అనేవాడు పబ్లిక్ ఇష్యూ వచ్చి ఓహో అని ఉన్నారు. ఇదంతా చైనా న్యూస్. ఇదంతా చూస్తున్నప్పుడు ఇండియాలో మొదట మనం చూడవలసింది IndusInd Bank. వాళ్ళ తరపు రిజల్ట్స్ వచ్చేసింది. ఏది లేకున్నట్టుగా క్వార్టర్ ఫోర్ లాస్ ఉంది, రెండు వేల నాలుగు వందల కోట్లు ఆల్మోస్ట్ లాస్ ఉంది. ఫిఫ్టీ క్రోర్స్ ఇప్పుడు అప్పుడు అనుకోండి. కానీ ఓవరాల్ మీరు చూసారంటే బ్యాంకు మొత్తం ఇయర్కి ఏమో ప్రాఫిట్ చేసుకుని వచ్చారు. మేనేజ్మెంట్కి నేత అనేమో చైర్మన్ అవుతున్నారు. అతను ఏం చెప్తున్నారంటే చాలా తప్పులు జరిగాయి, మేమంతా నిజంగా బ్యాంక్ తెచ్చేసాం, ఈ లాస్ ఏమో థౌజండ్ నైన్ హండ్రెడ్ క్రోర్స్ ఏమో లాస్ని ఫుల్గా మేము తీసుకున్నాం. ఈ మైక్రో ఫైనాన్స్ తరగ విషయం వద్ద నూట ఇరవై కోట్లు ఉంది, నా తనకు ఇంటర్నల్ ఆడిట్ రిపోర్ట్లో అది ఉంది. సీనియర్ మేనేజ్మెంట్ అని పేరు చెప్పలేదు, మనమే అర్థం చేసుకోవాలి ఎండి అండ్ డిప్యూటీ సీఈఓ అని. వాళ్ళ మీద క్రిమినల్ అండ్ రెగ్యులేటరీ యాక్షన్ తీసుకుంటాం అలాగని బోర్డు చెప్పేసింది. ఏ అందరూ అనుకున్నారు మార్కెట్ ఏమో డొక్కుని కింద పడిపోతుందని, టక్కని మీద పెంచేసింది. బ్యాంకు ఇట్టి నాలుగు వందల పాయింట్లు డౌన్లో ఉన్నా కూడా ఈ స్టాక్ ఏమో మీద పెరిగింది. దీంట్లో అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. దీని తర్వాత జూన్ థర్టీయత్ తర్వాత కొత్త సీఈఓ ఎవరని మనకు తెలిపో తెలుస్తుంది అని చెప్పేశారు. దీంట్లోనే ఇంకేమో ఆర్బీఐ మళ్ళీ వెనక్కి వీళ్ళు చెప్పిందంతా నిజం అని తోస్తుంది. మళ్ళీ ఒక బలాన్ని రావడానికి ఛాన్స్ ఉంది. దీని తర్వాత మాది అబద్ధం చెప్పరని మనం నమ్మొచ్చు. ఒక క్వార్టర్ లాస్ నిజంగా ఈ బ్యాంక్ ఎందుకు ఇంత డ్యాన్స్ ఆడుతుంది, పబ్లిక్ సెక్టర్ బ్యాంక్ మంచి కన్సిడర్ చేసుకోవచ్చు చెప్తున్నారు. అక్కడేమో ఏంటంటే యూకో బ్యాంక్ తలకు సీఈఓ అరెస్ట్ పని లోన్ ఇంట్లో వచ్చేసారు, అది గురించి మాట్లాడడం లేదు. ఇంకొక బ్యాంక్ ఏమో పుస్తకాలు ఏమో ఏడు కోట్లు తీసుకొని తీసుకుంటున్నారు, అది గురించి కూడా మాట్లాడము. ఎంత లాస్ అయినా కూడా మనం మాట్లాడదు. ఎనీవే అది సిస్టమేటిక్ ప్రాబ్లం, అది ఎప్పుడు సరిదిద్దులేని తప్పు, అది అది అలాగే వదిలేసాం మనం. ఇది ఓవరాల్ మనం బ్యాంక్ గురించి మాట్లాడేసాం. దాని తర్వాత అవుతుంది Kaveri Seeds. Kaveri సీడ్స్లో ఓనర్ ఏంటి చెప్పారంటే మార్నింగ్ లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి డిఫరెన్స్ మనకు టాంజానియాలో ఒక అగ్రిమెంట్ ఉంది. ఆ అగ్రిమెంట్ అయిపోయింది. దానివల్ల అండర్ స్టేటెడ్ ప్రాఫిట్స్ అని చెప్తున్నారు. క్యూ వన్ క్యూ టూ బాగుంటుంది, క్యూ త్రీ క్యూ ఫోర్ చాలా ఘోరం ఉంటుంది, ఎస్పెషలీ క్యూ ఫోర్ అవుతుంది ఘోరం ఉండొచ్చు అలాగని చెప్పేశారు. కాటన్ బీడీ ఏమో మా తలకి సేల్స్ తగ్గింది, ఎందుకంటే బంగ్లాదేశ్ అవుతుంది మాకు మెయిన్ మార్కెట్. బంగ్లాదేశ్లో ఉన్న పొలిటికల్ ఇన్స్టెబిలిటీ వల్ల దాని సేల్ మన మా తరకు సేల్ కొద్దిగా దెబ్బపడినట్టు ఉంది అలాగని చెప్పేశారు. కానీ మేము వెజిటేబుల్ చేసిన మా ప్రోగ్రెస్ మనకి ఇన్కమ్ వస్తున్నది. దీనివల్ల అగ్రికల్చర్ అండ్ వెజిటేబుల్ సేల్స్ చాలా బాగా చేసాము మేము అలాగని చెప్పారు. ఇది మీరు చాలా ఇంపార్టెంట్గా చూడాలి, నెక్స్ట్ ఇయర్ సూపర్గా ఉంటుందని చెప్పారు. దీంట్లో మార్కెట్ చాలా హైగా ఉన్నది, కరెక్ట్ చేస్తే మనం కన్సిడర్ చేయొచ్చు. దాని తర్వాత ITC తలకి రిజల్ట్స్ వస్తున్నది. ITC రిజల్ట్స్ వల్ల అందరేమో వన్ పర్సెంట్ నెగిటివ్ అని అందరూ ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే ఎఫ్ఎంసీజీ సేల్స్ తగ్గుతున్నది, సిగరెట్ సేల్స్ కూడా చైనీస్ ఇంపోర్ట్ వల్ల పడడానికి ఛాన్స్ ఉంది. దీనివల్ల ITC కానీ పడిందంటే thank you very much అని అలా చెప్పి మీరు కొంచెం కన్సిడర్ చేసుకోండి. ఇది అవుతున్నది ITC. కొంతమంది ఏమో ITC కన్సిడర్ చేయాలని అడుగుతున్నారు, కన్సిడర్ వద్దు అని నా తరగ విషయం. ఐసీటీసీని మనం కన్సిడర్ చేసేస్తాము, అదవుతుంది మన పాతలకు నిర్ణయం. ఇవాళ న్యూస్ చూశాను, టాటా అండ్ సన్స్ ఏమో టాటా టెలికామ్ అండ్ టాటా మహారాష్ట్రలోని నైన్టీన్ థౌసండ్ క్రోర్స్ ఇన్ఫ్యూజ్ చేస్తాము అలాగని న్యూస్ తిరుగుతూనే ఉంది. నీకు ముందే చెప్పాను టాటా అంటే ఎందుకు సేఫ్ అని. లాస్ అయినా కూడా వాళ్ళని ఎలాగ క్లోజ్ చేయాలని వాళ్ళకి తెలుసు. లేటా కుడతాను కూడా లేటెస్ట్కి ఇస్తారని చెప్పాను. ఈ పంతొమ్మిది పంతొమ్మిది వేల క్లోజ్ చేసిన బిజినెస్లో టైం తీసుకోకుండా ఇన్ఫ్యూజ్ చేస్తామని చెప్తున్నారు. ఇన్ఫ్యూజ్ చేసి కాస్త డబ్బులు ఇచ్చేస్తానో ఇచ్చేస్తారు కూడా. దీనివల్ల వాళ్ళు ఎప్పుడు ఎథికల్ పొజిషన్, దీనివల్లే మనమేమో వీరితో మనం తిరుగుతున్నాము. Hyundai తలకి ఇంటర్నల్ టీం వచ్చేసింది కొరియా నుంచి, వీళ్ళందరినీ చూసి మాట్లాడారు. ఈ తలకు సేల్స్ అంత పెరగదు, మార్కెట్లో ఏ ప్లేస్లో ఉందో ఆ ప్లేస్లోనే పెరుగుతుంది. మేము కావాలంటే ఎక్స్పోర్ట్ మార్కెట్ చూసుకుంటాం, మాకు ఇంకా పెద్ద గ్రోత్ కావాలంటే నెక్స్ట్ నెక్స్ట్ సైకిల్లో వస్తుంది, ఆ సైకిల్ ఎప్పుడు వస్తుందని మాకు తెలియదు అని చెప్పారు. ఎవరైతే ఇండియాలో ఐపీలో చూశారో మంచి వైట్ కవర్లు వేసుకొని కలర్లు వేసుకొని ఉండడమే, బాధపడి ఏంటి లేదు, అది వద్దు ఈ ఛానల్లోని అది వద్దు చూడొద్దని నేను చెప్పాను. అది నేను చెప్పాను కూడా. గూగుల్ ఏంటి అనౌన్స్ చేశారంటే వాళ్ళు ఆల్రెడీ అంతవరకు ఏ అన్ని ఏ ప్రోడక్ట్లోని జెమినీని ఇంటగ్రేట్ చేశారు. సెర్చ్లో నేను జెమినీ ఇంటిగ్రేట్ చేసి ఇంకా బెటర్ చేయాలి అని చెప్పారు. దీనికి చెప్పాను చాట్ జీపీని వాళ్ళు గాలి చేసేస్తారని. నా తమ్ముడు వినోద్ యూజెస్ రెగ్యులర్ యూజ్ చేస్తారు.
చాట్ జీపీటీ కన్నా డీపాడ్ ఏమో చాలా బెటర్గా ఉందని. నిన్న ఒక మార్కెట్లోనే గూగుల్ ఏమో ఫైవ్ పర్సెంట్ అప్. సెర్చ్ ఇంజిన్లోనే జెమినీ యూజ్ చేయవచ్చు. ఇది అమెరికా ఒకటే అని ఇప్పటికి ఉన్నది, న్యూస్లో వచ్చింది. థర్టీయత్ జూన్కి ఏమో IndusInd బ్యాంక్ ఎవరిని వేస్తారని మనం వెయిట్ చేస్తున్నాం. ఐఫోన్ సేల్స్ ఏమో ఇండియా నుంచి రికార్డుగా వెళ్తుంది. టాటాస్ ఏమో చేసి అమ్ముతున్నారు. దాంట్లో లాస్ భయంకరంగా ఉంది. ఇప్పుడు ఇంకా లాస్ ఎన్ ఎప్పుడు తగ్గుతుందని వాళ్ళకే తెలియదు. మేము మెల్లి మెల్లిగా కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చర్ వెళ్ళిన తర్వాతే వాళ్ళు ప్రాఫిట్లో రావగలరని అందరూ చెప్తున్నారు. అది ఉమ్మే కూడా, అది నిజం కూడా ఉండొచ్చు. ఒక్కొక్కసారి మోడల్ చేంజ్ చేయడం వల్ల, మిషనరీ మార్చడం వల్ల డెప్రిసియేషన్ కాస్ట్ అవుతుంది చాలా హై. ఎబిటా టర్మ్స్లోని ఆల్రెడీ టాటా ఎలక్ట్రానిక్ తలకి యాప్ కొద్దికెళ్ళి ప్రాఫిటబుల్ అయిందని చెప్తున్నారు. అది ఫాక్స్కాన్ తర్వాత ఇండియాలో పెద్ద గ్లోబల్ సప్లయర్ అవ్వడం టాటాసే ఉంటారని అది మార్ మార్కెట్ ఎదురు చూస్తున్నది. ఇప్పటికీ పబ్లిక్ ఇష్యూ కాదు. టాటా క్యాపిటల్ నేను చెప్తున్నట్టుగా ఇంపైర్మెంట్ మనం ఎంత తీసుకోవాలో అంత తీసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే నెక్స్ట్ క్వార్టర్లో పబ్లిక్ ఇష్యూ వస్తుంది. అందుకే నేను చెప్తున్నా, ఇది హానెస్ట్ కంపెనీ. రాపోయిన అప్పు, రాకుండా ఉండడానికి ఉండే అప్పు ఒక లిస్ట్ వేసి దానికి ముందే వాళ్ళు రెడ్ లాక్ చేస్తారు. మిగతా అందరూ ఏం చేస్తాను, పబ్లిక్ ఇష్యూ వేసి రన్ చేశారు. తెలిసిన అందరూ నాకు తీసుకోకండి అని నేను చెప్పను లెవెల్లో ఇది ఉంది. ఇది ముందే టీసీఎస్ విప్లో చెప్పేశారు. ఇప్పుడు Cognizant Accenture ఏం చెప్తున్నారంటే, ఇప్పటికీ జీతం హైక్ గురించి అడగండి, మీకు జీతం జాబ్ వదలాలంటే వదలండి, మేము జూన్ మాస్ తర్వాత నేను హైక్ గురించి మాట్లాడతాం. ఒకే సిల్వర్ లైనింగ్ ఏంటంటే Accenture ప్రమోషన్ ఇస్తామని చెప్పారు. ప్రమోషన్ వల్ల డబ్బులు పెరుగుతుందని చూస్తాం. సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. ఎంత టైంలో వినియోగం అవుతుందని మనం వెయిట్ చేసి చూస్తాం. Thank you, నమస్కారం.